ఓం శ్రీమాత్రే నమః. క్రోధి నామ సంవత్సరం, శ్రావణ మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, ఆగస్టు 19, 2024 సోమవారం, శ్రావణ పూర్ణిమ. ఈరోజు మనం విజయవాడ నగరంలోని చనుమోలు వెంకట్రామన్ ఫ్లైఓవర్ పక్కన గల నవగ్రహ అధినాయకి అయినటువంటి శ్రీదేవి కరుమారి అమ్మన్ శక్తి పీఠం వద్ద మనం ఉన్నాము. శ్రీదేవి కరుమారి అమ్మన్ శక్తి పీఠం ఎంతో విశిష్టమైనది. ప్రతి మంగళవారం మరియు పౌర్ణమి రోజులలో అనేక మంది భక్తులు ఇక్కడకు వచ్చి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి వారి కోరికలు నెరవేర్చుకుంటుంటారు. మరి మీకు అవకాశం దొరికినప్పుడు ఒక్కసారి దర్శించి తరిస్తారని భావిస్తున్నాము. ఆ మహాశక్తి యొక్క చల్లని చూపులతో ప్రపంచమంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మనం ఇప్పుడు కరుమారియమ్మ సన్నిధిలో ఉన్నామండి. విజయవాడలో ఉన్న కరుమారియమ్మ గుడిలో ఉన్నాము. గత 30 ఏళ్ళుగా మేము మా ఇంటి ఇలవేల్పుగా పూజించే తల్లి కూడా ఈమెనండి. ఇక్కడ విశేషంగా దసరాకి కానివ్వండి, వారాహి నవరాత్రులు కానివ్వండి, శ్యామ నవరాత్రులు కానివ్వండి, ఆషాఢంలో అంబలి పూజలు కానివ్వండి, ప్రతి పూజ ఇక్కడ గురువుగారు మనకి విశేషంగా జరుపుతారండి. ఆయన చేసే అలంకరణలు కానివ్వండి, మనకి పౌర్ణమి అభిషేకాలు కానివ్వండి, అమావాస్య పూజలు, అమావాస్య హోమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా విశేషంగా జరుగుతారు. ఈ అమ్మవారు మూల విరాట్ మనకి అక్కడ చెన్నైలో ఉన్నారండి. కాకపోతే మనం అక్కడ దాకా వెళ్ళలేని ప్రతి భక్తులకి గురువుగారు మనకి ఇక్కడ అమ్మవారు వెలవటము, ఆయన మనకి సౌకర్యాన్ని కల్పించడము, ప్రతి పూజ అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళందరికీ ఇక్కడ అవన్నీ వెసులుబాటు చేయడము నిజంగా మన అదృష్టం అండి. విజయవాడలో ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులుగా నేను భావిస్తూ ఉంటాను. సుఖినో భవంతు. Thank you.
Om Shakti Parashakti.
Om Shakti Parashakti.
మేము ఈ దేవాలయానికి 4-5 ఇయర్స్ నుంచి వస్తున్నామండి. ఇక్కడికి ప్రతి నెల మేము పౌర్ణమి పూజకి మ్యాక్సిమం వస్తూనే ఉంటాము. ఇక్కడ గురువుగారు అభిషేకాలు అవి బాగా చేపిస్తారు. శరణ్ నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శ్యామ నవరాత్రులు అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ అలంకారాలు కానీ పూజలు కానీ అన్నీ మ్యాక్సిమం మేము అన్నిటికీ అటెండ్ అవుతామండి. ఈ అమ్మవారు చాలా శక్తి ఉన్న అమ్మవారు. మాకు బాగా ఇక్కడ వచ్చాక మాకు చాలా అమ్మవారి దయ వల్ల అన్నీ కూడా మాకు అన్నీ కూడా ఆరోగ్యరీత్యా కానీ అన్నీ బాగా జరిగినాయి. సో ఇక్కడ మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఓం శక్తి పరాశక్తి అని.
జయ దుర్గాభవాని. నా పేరు శ్రీను. మనమున్నాము శ్రీదేవి కరుమారి అమ్మవారి ఆలయంలో. ఇక్కడ మనం అమ్మవారిని చూడొచ్చు. చాలా చక్కగా అమ్మవారిని దీపాల వెలుగులో అందంగా అలంకారం చేస్తారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ జరగబోయేటటువంటి 5 నవరాత్రుల్లో కూడా ఇక్కడ అమ్మవారు మనకి గణపతిగా, శ్యామలాగా, వారాహిగా, ప్రత్యంగిరిగా ఇలా అమ్మవారు మనకి ఇక్కడ అనేక రూపాలతో అన్ని నవరాత్రుల్లో కూడా ఇక్కడ అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, నిమ్మకాయ అర్చనలు, గోత్రనామార్చనలు, హోమాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఎలాంటి ఇబ్బందులతో వచ్చినా సరే అమ్మవారి దగ్గర వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని ఇక్కడ ప్రగాఢమైనటువంటి నమ్మకం అన్నమాట. శ్రీమాత్రే నమః.